బిడ్డ అడ్డం తిరిగింది. వెంటనే పెద్దాసుపత్రికి తీసుకెళ్లాలని సిహెచ్ వైద్యులు చెప్పడంతో అంబులెన్స్ లో తరలిస్తుండగా మార్గ మధ్యలోనే గర్భిణి ప్రసూతి అయిన ఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పరిధిలో చోటు చేసుకుంది. కొడంగల్ ప్రాంతానికి చెందిన కౌసల్య ప్రసూతి నిమిత్తం స్థానిక సిహెచ్సికి రాగా బిడ్డ అడ్డం తిరిగిందని వెంటనే తాండూరులోని ఇక ఎంసీహెచ్ కు తీసుకెళ్లాలని వైద్యులు సూచించారు. దీంతో అంబులెన్స్ లో తాండూరుకు తరలిస్తుండగా ఉడిమేశ్వరం వద్ద కౌసల్య పండింటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అనంతరం వీరిని తాండూరులోని ఎంసీహెచ్ కు తరలించారు. కాగా కొడంగల్ వైద్యులు కాన్పు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించి తాండూరు ఎంసీహెచ్ కు తరలించాలని చెప్పారని కుటుంబ సభ్యులు ఆరోపించారు.
సార్ కడుపు మంచిగా చేసిండు.
అక్కడ కాదని అన్నారు.
అది కాదు అని చెప్పి అంబులెన్స్లో తోలిండ్రు మమ్మల్ని.
కానీ ఇక్కడ పంపించిండ్రు.
మేడం దౌర్జన్యం చేసి మమ్మల్ని పంపించింది సార్ అంబులెన్స్లో.
ఎక్కడి నుంచి?
నడుమంతర్లో ఏం చేసిండ్రంటే మేము
కొడంగల్కి వెళ్ళి పంపించిండ్రు.
మధ్యలో
మధ్యలో అంబులెన్స్లో కానిపోయింది.
మంచిగా కాను కాదు, కాన్పు కాదని అన్నారు.
సార్ మంచిగా అంటే చెప్పమ్మా.
సార్ అయితే మంచిగా చేసిండు కాన్పు మాకు.
సీఎం ఉన్న డిస్టిక్లో అంటే చెప్పమ్మా.
సీఎం కాన్స్ట్రక్షన్ చెప్పు.